హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఏజ్ని బట్టి blouse cutting ఏ విధంగా మార్చాలో ఈ వీడియోలో మీకు పూర్తి వివరంగా ఉంటుంది. అలాగే ఈ బ్లౌజు మనకి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకన్నమాట, బాగా పెద్దవారికి మనకు ఆది బ్లౌజ్ కూడా ఇచ్చారు. కాకపోతే ఈ ఆది బ్లౌజు మరీ పొట్టుగా ఉంది, అంగుళం పొడవు అయితే పెట్టమన్నారండి. మనం బ్లౌజ్ పొడవు ఏ విధంగా పెంచుకోవాలి, అలాగే ఏజ్ని బట్టి కటింగ్ కూడా ఏ విధంగా మార్చాలి, బ్యాక్ పార్ట్ పొడవు పెంచితే ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచాలి అనేది మీకు పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఎక్కడ క్లిప్ చేయకుండా అయితే చూడండి. బ్లౌజ్ పీస్ అయితే డబుల్ పోలింగ్ వేసుకుని ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్, మడుతున్న సైడ్ మన సైడ్ వేసుకోవాలి. కింద హెచ్చు తగ్గులు తీసేసుకున్న తర్వాత మనకి నడుం పట్టి స్టిచ్చింగ్ కోసము పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఒక మార్కింగ్ చేసుకోండి. పావు ఇంచు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొత్త టైలర్స్కి అయితే క్లాత్ ఎక్కువగా అంటే కొద్ది లోపలికి వేసే వాళ్ళకైతే హాఫ్ ఇంచు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ తోటి పొడవైతే చూసుకోవాలి. షోల్డర్ మధ్యకి బ్యాక్ డాట్ దాకా ఈ విధంగా పట్టుకున్నప్పుడు నాకైతే 13.5 అయితే వచ్చిందండి. ఈ విధంగా 13.5 వచ్చినప్పుడు మనకి 1 ఇంచు పొడవు పెంచమన్నారు కాబట్టి మనం 14.5 పెట్టాలి. చూసారు కదా, 14.5కి పొడవు అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మనం ఏ కొలతనైనా సరే రెండు వైపులా మార్కింగ్ చేసుకుని లైన్ కొట్టుకుంటే మనకి క్రాస్ రాకుండా స్ట్రైట్గా అయితే వస్తుంది. నేనైతే ఈ విధంగానే రెండు వైపులా కూడా మార్క్ చేసుకుని ఒక లైన్ అయితే కొట్టుకున్నాను. తర్వాత షోల్డర్ కుట్టు కోసము ఎగస్ట్రాగా హాఫ్ ఇంచుకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకున్నాక బ్లౌజ్ వెడల్పు కోసము ఆది బ్లౌజ్ని అయితే తీసుకుని ఏ సైజు బ్లౌజ్ అన్నది మనకి ఈ విధంగానే తెలుస్తుందండి. ఉక్సులు పట్టి నుంచి తాళ్ళు పట్టి దాకా కొలుసుకోవాలి. అయితే తాళ్ళు పట్టిని మనం పావు ఇంచు మడత వేసేయాలండి. ఈ విధంగా తాళ్ళు పట్టిన మడత పెట్టేసి తాళ్ళు పట్టి నుంచి ఉక్సులు పట్టి దాకా మనము ఈ విధంగా నడుము నుంచి తీసుకుంటే మనకి ఇది ఏ సైజు బ్లౌజో తెలుస్తుంది. ఇది వచ్చేసి 33 సైజు బ్లౌజ్ అన్నమాట. మీరు ఇక్కడ ఒక విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకి 30 దాకా వచ్చినాయన్ని చిన్న సైజు బ్లౌజులు, 30 దాటినవన్నీ పెద్ద సైజు బ్లౌజులు అన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసేది 33 అండి, అంటే పెద్ద సైజు. మనకి 33లో నాలుగో వంతు మనకు ఇప్పుడు కావాలి. దానికోసం టేప్లో 33 నెంబర్ తీసుకుని 4 మడతలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నప్పుడు 8.25 వచ్చిందండి. మనకి 33లో నాలుగో వంతు వచ్చేసి మనకి 8.25 వచ్చింది. ఈ 8.25ని మనము నడుము లూజుగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నడుము లూజుగా మార్కింగ్ చేసుకున్నాక బ్యాక్ డాట్ ఉంటుంది కదా, డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. కుచ్చుల కోసం 1.5 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 8.25 వచ్చింది కదా, దానికి 1.5 ఇంచు కలపాలి. అంటే 8.25కి 1.5 ఇంచు కలిపితే మనకి 10.25 వస్తుందండి. ఈ 10.25ని మనం చెస్ట్ లూజ్గా మార్కింగ్ చేసుకోవాలి. కింద ఉన్న మార్కింగ్కి చెస్ట్ లూజ్ మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. అదేవిధంగా మనకి ఖర్చుల కోసం కింద 1.5 ఇంచెస్ పెట్టాం కదా, పైన కూడా 1.5 ఇంచెస్ పెట్టుకుని ఖర్చుల కోసము ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక మనము నెక్ షోల్డర్ కలిపి అయితే మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజు వారికి అయితే, అంటే పెద్ద ఏజ్ వారికి మీరు 6 ఇంచెస్ పెడితే మంచిదండి. వాళ్ళకి షోల్డర్ వెడల్పు ఎక్కువగా ఉండవలసి ఉంటుంది కాబట్టి నేను 6 ఇంచెస్ అయితే నెక్ షోల్డర్ కలిపి పెట్టుకున్నాను. అదే కొలతని కింద వైపు కూడా మార్క్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ దగ్గరే మనము చంకడౌన్ మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజు వరకైనా సరే 6 ఇంచెస్ సరిపోతుంది కాబట్టి 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ మనము లైన్స్ అయితే కొట్టేసుకోవాలి. అలాగే ఈ కార్నర్స్లో వచ్చేసి మరొక లైన్ కొట్టుకోవాలి. ఈ కార్నర్స్ దగ్గర మనము చంకడౌన్ అయితే మార్క్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ వచ్చేసి చిన్న క్లిప్ మిస్ అయ్యింది. మీకు ఇది ఈ మార్కింగ్ అంటే చంకరౌండ్ మార్కింగ్ ఏ విధంగా చేశానంటే ఇక్కడైతే 1.5 ఇంచెస్ పెట్టుకున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకుని ఈ 3 ఇంచెస్ నుంచి ఈ విధంగా చంకరౌండ్ మార్కింగ్ చేసుకున్నానండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి ఈ విధంగా ఆది బ్లౌజ్ని అయితే మనం నెక్ మధ్యకి మడతపెట్టి వేసుకోవాలి నెక్ డౌన్ కోసము. ఈ విధంగా వేసినప్పుడు షోల్డర్ పైనుంచి ఈక్వల్గా వేసేస్తే మనకి కింద నడుం బద్ద పెరుగుతుంది. ఒకసారి చూడండి. అలాగని నడుం బద్దకి ఈక్వల్గా వేసేస్తే ఈ విధంగా ఆది బ్లౌజ్ని ఈ విధంగా కింద కల్లా పెట్టుకుంటే నెక్ డౌన్ పెరిగిపోతుంది. ఈ విధంగా నెక్ పెరిగిపోవడం వల్ల మెడ జారిపోయే అవకాశం ఉందండి. కస్టమర్ అయితే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాగనేసి నడుం బద్ద పెరిగితే వాళ్ళకి అలవాటు లేని దాని మీద నడుం బద్ద పెరిగితే కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు ఈ విషయం అయితే కస్టమర్ని అడగాలి. నడుం బద్ద పెంచమంటారా నెక్ డౌన్ పెంచమంటారా అని అడగాలి. నేనైతే ఏం చేస్తున్నానంటే నడుం బద్ద హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను, నెక్ డౌన్ హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను. చూడండి, మధ్యలో వేసాను అన్నమాట. ఈ విధంగా పెట్టుకుని మనం నెక్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఆది బ్లౌజ్ని అయితే పక్క తీసేసుకోవచ్చండి. దీనివల్ల మనకి పెద్ద తేడా ఏమి అనిపించదు అన్నమాట. అలాగే కుట్టు కోసము పావించు ఎగస్ట్రాగా ఇంకొక మార్కింగ్ కూడా చేసుకోవాలి. అలాగే మనము 2.5 ఇంచెస్ అయితే నెక్ వెడల్పు పెడతాం కదండి పెద్ద సైజు బ్లౌజులకి. ఏజ్ పెద్దవారికి అయితే అంతలా పెట్టకూడదు, 2 ఇంచెస్ కానీ 2.25 ఇంచెస్ కానీ పెట్టాలి. నేనైతే 2.25 ఇంచెస్ పెట్టాను. అలాగే మనం పైన వైపు ఎంత పెట్టామో కింద వైపు కూడా అంతే పెట్టాలి. మనం కింద వైపు వెడల్పు ఎక్కువ పెట్టకూడదండి ఏజ్ పెద్దవారికి. నెక్ వెడల్పు పెరిగితే ఏజ్లో పెద్దవారికి పెద్ద ఇష్టం ఉండదన్నమాట. అలాగే మనకి షోల్డర్ కూడా కుట్లుకు పోను 3 ఇంచెస్ మిగలాలి. మనం 2.25 పెట్టామంటే మిగతాది మనకి పావు తక్కువ 4 మిగులుతుంది. పావు ఇంచేమో నెక్క కుట్టడానికి, హాఫ్ ఇంచు హ్యాండ్స్ అతకడానికి సరిపోగా మిగతాది 3 ఇంచెస్ మిగలాలి. కావాలంటే మీకు ఆది బ్లౌజ్తో కూడా చూపిస్తాను. చూసారు కదా, కుట్టిన బ్లౌజ్కి 3 ఇంచెస్ షోల్డర్ అయితే వచ్చిందండి. కొంచెం పెద్దవారికి షోల్డర్ వెడల్పు ఎక్కువ కావాలని అంటారు కాబట్టి మనం ఈ విధంగా అయితే పెట్టవలసి ఉంటుంది. మనం చేసుకున్న మార్కింగ్ ప్రకారము నెక్ కోసం అయితే బాక్స్ అయితే కొట్టేసుకోవచ్చండి.
ఈ విధంగా బాక్స్ కొట్టేసుకున్నాక మనము నెక్ రౌండ్ మార్క్ చేసేటప్పుడు మనము యంగర్స్కి అయితే హాఫ్ ఇంచు ఈ కార్నర్లో మార్క్ చేసుకుంటాము. కానీ పెద్దవారికి అయితే మనం 3/4 ఇంచు కానీ 1 ఇంచు దాకా కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 1 ఇంచుకి కార్నర్లో మార్క్ చేసుకుని ఈ మార్క్ని బేస్ చేసుకుంటూ నెక్ రౌండ్ అయితే మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మనం నెక్ రౌండ్ అయితే మార్క్ చేసేసుకున్నాక మనము చంక లూజుని అయితే మనకు నడుము లూజుతో సమానంగా వచ్చిందా లేదా అని చూసుకోవాలండి. మనకి నడుము లూజు 8.25 వచ్చింది కదా, ఆ 8.25 ఇలా రావాలన్నమాట కరెక్ట్గా వచ్చినట్టు. మీరు కావాలంటే ఆది బ్లౌజ్తో కూడా చూసుకోవచ్చు. మనం కొలతలతో కట్ చేస్తే మనకు నడుము లూజు చంక లూజు 8.25 వస్తుంది. కాకపోతే మీరు ఆది బ్లౌజ్తో కొలుచుకునేలా ఉంటే ఇలాగ హాఫ్ ఇంచుకి అయితే చంక రౌండ్కి బయట మార్క్ చేసుకోవాలి. అంటే మనకి కుట్ల కోసం తీసేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా తీసేసిన తర్వాత ఆది బ్లౌజ్తో కొలుచుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, పావు ఇంచు లూజ్ వచ్చింది. ఆ పావు ఇంచు మీరు లూజ్ చేసుకోవచ్చు. టైట్ వస్తే పావు ఇంచు బయటకు మార్క్ చేసుకుని ఈ లైన్ మీద కుట్టి వేసేసుకుంటే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే మనకి ఈ మార్కింగ్ దాకా బ్యాక్ పార్ట్ని అయితే మడత పెట్టి ఈ మడతలో అయితే మనము బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకోవాలి. ఇది మనకి నడుంబా దిక్కు వచ్చింది కాబట్టి 5 ఇంచెస్ డాట్ పొడవు అయితే పెట్టుకోవచ్చండి. మనమైతే 4.5 పెడతాము. ఇది నడుంబా ఎక్కువ వచ్చింది కాబట్టి 5 ఇంచెస్ దాకా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. మనకి డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచు ఉండాలి కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క హాఫ్ ఇంచు అటుపక్క హాఫ్ ఇంచు వచ్చే విధంగా డాట్ని అయితే మార్క్ చేసేసుకుని ఇప్పుడైతే కట్ చేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ 1 ఇంచు పెంచాము కదా, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచాలో ఏ విధంగా పెంచాలో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ 2 మడతల మీద వేసాము, మళ్ళీ ఇంకొక మడత వేస్తే 4 మడతల మీద 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకైతే ఈ మడత ఎంత ఉండాలంటే ఈ విధంగా చంక రౌండ్ అయితే మనము ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. మనకి 10 ఇంచెస్ వచ్చింది. 10 ఇంచెస్లో 1 ఇంచెస్ తగ్గించి 9 ఇంచెస్ వచ్చే విధంగా ఈ మడత అయితే వేసుకోవాలి. మనకైతే క్లాత్ సరిపోయింది కాబట్టి ఈ విధంగా 9 ఇంచెస్కి మడత వేసుకున్నాక కింద వైపు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే తీసేసుకోవాలండి. తర్వాత చేతి పని చేసుకునే ఉద్దేశం ఉంటే 1.25 ఇంచెస్కి అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది సాదా బ్లౌజ్ కాబట్టి నేను 1.25 ఇంచెస్కి తీసుకున్నాను. మీరు పైపింగ్ వేసుకునే ఉద్దేశం ఉన్నా తిరగ వేసుకునే ఉద్దేశం ఉన్నా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. మీరు ఉగ్గులు గట్రా ఏమీ లేకుండా అందంగా నీట్గా తీసుకుని ఈ విధంగా వేసేసుకుని సేమ్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే మీకు కొలతలతో కూడా ఏ విధంగా మార్కింగ్ చేయాలో కూడా చెప్తానండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్ లూజు హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేశాను. కానీ హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకున్నాను కదండి, దానికి హాఫ్ ఇంచు ఎగస్ట్రాగా కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవుకు ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలి. తర్వాత మనకి హ్యాండ్ డౌన్కి 3 ఇంచెస్, చిన్న సైజుకి అయితే 3 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి.
ఈ హ్యాండ్ డౌన్ దగ్గర మనము చంకలూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. దానికోసం మనం ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ అయితే తీసుకుని బ్యాక్ పార్ట్కి మనం కుచ్చులు అయితే ఎంత పెట్టుకున్నామో అంత అదే కుచ్చుల్ని మనము ఈ హ్యాండ్ డౌన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి 1.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటే పైనుంచి ఈ మార్క్ దాకా మనకి చంకలూజ్ వస్తుంది. అలాగే చంకలూజ్కి హ్యాండ్ లూజ్కి అయితే ఒక లైన్ కొట్టుకోవాలి. తర్వాత కుచ్చుల కోసం మనం పైన వైపు 1.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అదే 1.5 ఇంచెస్ కింద వైపు కూడా పెట్టుకుని రెండు మార్కింగ్లకి ఇంకొక లైన్ అయితే కొట్టుకోవాలి. అలాగే హ్యాండ్ రౌండ్ కోసం మీకు పర్ఫెక్ట్గా నీట్గా రావడం కోసము పైన వైపు 2 ఇంచెస్ పెట్టుకుని ఈ 2 ఇంచెస్కి చంకలూజ్కి ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ పైన వైపు 1 ఇంచుకి ఇంకొక మార్కింగ్ చేసుకుని ఈ 1 ఇంచ్ మార్కింగ్ నుంచి ఈ విధంగా హ్యాండ్ రౌండ్ని పావు ఇంచుకి హ్యాండ్ రౌండ్ వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే కింద వైపు కూడా పావు ఇంచుకి హ్యాండ్ రౌండ్ వచ్చే విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే మీకు హ్యాండ్ షేప్ అయితే కరెక్ట్గా వస్తుందండి, ఉగ్గులు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నాక మనకి మధ్యన అయితే చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకు ఆనవాలుగా అయితే ఉంటుంది. అలాగే మనకి ఫ్రంట్ సైడ్ హ్యాండ్ డౌన్ చేసుకోవాలి కదండి, దానికోసం మనం ఆల్రెడీ ఉన్న 1 ఇంచ్ మార్కింగ్ని చంకలూజు మార్కింగ్ దాకా ఈ విధంగా మడత పెట్టి ఈ మడతలో అయితే ఒక మార్క్ చేసుకుని ఈ మార్క్ దగ్గర ఏ సైజు వరకు అయినా సరే పావు ఇంచుకి డౌన్ మార్క్ చేసుకుని ఈ 1 ఇంచ్ మార్కింగ్ని డౌన్ చేసుకున్న మార్కింగ్ చంకలూజు మార్కింగ్ దాకా ఈ విధంగా అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు మనము రెండు మడతలుగా కట్ చేయకూడదు, ఈ విధంగా విడదీసి అయితే కట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ మనం ఏ విధంగా కట్ చేసుకోవచ్చో చెప్తాను. అలాగే మనకి హ్యాండ్ డౌన్ చేసుకున్న దగ్గర మా కట్స్ పెట్టుకుంటే జాయింట్ చేసుకునేటప్పుడు ఆనవాలుగా ఉంటుంది. మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయగా మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా మిగులుతుంది. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలాగే స్ట్రైట్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ మీకు ఎలా తెలుస్తుందంటే ఆది బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ షోల్డర్ మధ్య నుంచి డాట్ దాకా ఈ విధంగా పట్టుకుంటప్పుడు చూసారు కదా మనకి స్ట్రైట్గా నిలబడింది. అదే క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా ఇంకా సాగుతూ ఉంటుంది అన్నమాట. మామూలు కటింగ్ అయితే సాగకుండా ఉంటుంది. దాన్ని బట్టి మీరు మామూలు కటింగ్ క్రాస్ కటింగ్ చూసుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ ఏనండి. నేనైతే స్ట్రైట్గానే వేసేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను. తర్వాత ఫస్ట్ అయితే మనం నెక్ మార్క్ చేసుకోవాలి. మనకి కస్టమర్కి ఇష్టం మీద నెక్ వెడల్పు డౌను పెట్టవలసి వస్తుంది కాబట్టి ఆది బ్లౌజ్తో అయితే ఉక్సులు పెట్టి వైపు నెక్ని ఈ విధంగా వేసేసుకుని పావించి పైకి మార్కింగ్ చేసుకున్నాను. కుట్లు కోసం పావించి పైకి అయితే మార్క్ చేసుకున్నాను. అలాగే మనకి చంక దగ్గర కార్నర్ వస్తుంది కదా, ఆ కార్నర్ని మనం బ్యాక్ పార్ట్ లాగే ఫ్రంట్ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. మనం బ్యాక్ వైపు 6 ఇంచెస్కి డౌన్ పెట్టి ఈ కార్నర్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, అదేవిధంగా ఫ్రంట్ సైడ్ కూడా 6 ఇంచెస్కి డౌన్ పెట్టి ఈ విధంగా కార్నర్ మార్క్ చేసుకుని ఈ కార్నర్లో ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే చంకడో తీవాలి కదా, దానికోసమండి. మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీయవలసి ఉంటుంది. చూసారు కదా, హాఫ్ ఇంచ్కి అయితే ఈ విధంగా కార్నర్ మార్క్ చేసుకుని తీసారంటే మీకు ఫ్రంట్ డౌన్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే మనకి ఫ్రంట్ షేప్ కోసము ఉక్సులు పట్టీలోంచి 4 ఉక్సులకైతే తాళ్ళు పట్టి ఉక్సులు పట్టీకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టుతో కింద మెయిన్ డాట్ పొడవు ఈక్వల్గా తీసుకుని, అంటే ఉన్నదన్నట్టుగా తీసుకుని ఈ విధంగా పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా చంక దగ్గర వచ్చేసి సేప్ బెల్ట్ని వదిలేసి మిగతా పార్ట్ని మార్క్ చేసుకోవాలి. మనకి కుట్లు పోయింది కదా, ఆ కుట్లను కూడా కలుపుకుంటూ, అంటే పైన కింద కూడా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కలుపుకుంటూ ఈ విధంగా చంక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. అయితే మనకి బ్యాక్ పార్ట్ పెంచామండి, ఫ్రంట్ పార్ట్ కూడా పెంచాలి. ఇదైతే సేమ్ ఆది బ్లౌజ్ లాగా అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ కంటే నేను ఫ్రంట్ పార్ట్ని అయితే హాఫ్ ఇంచ్ అయితే పెంచుతున్నాను. మీకు డౌట్ రావచ్చు, మనం 1 ఇంచ్ పెంచాం కదా, హాఫ్ ఇంచ్ పెంచితే ఎలా సరిపోతుందని. నేనైతే ఫ్రంట్ పార్ట్ని హాఫ్ ఇంచ్ పెంచుతాను, సేప్ బెల్ట్ని హాఫ్ ఇంచ్ పెంచుతానండి. సేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు కూడా ఆ హాఫ్ ఇంచ్ ఎలా పెంచుతానో మీకు చెప్తాను. నేను 3 మార్కింగ్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెంచాను చూడండి. ఈ విధంగా పెంచుకుని లైన్స్ అయితే కొట్టుకోవాలి. నేను ఫ్రంట్ డాట్ పొడవు దగ్గరే ఒక లైన్ కొట్టుకున్నాను. మనకి ఈ షేప్ వచ్చే విధంగా కలుపుకోవడానికి మీకు ఒక టిప్ అయితే చెప్తాను. మనం 4 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోండి. ఈ లైన్ దగ్గరే మనము మెయిన్ డాట్ వెడల్పు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ సైజు బ్లౌజ్ని బట్టి 2.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. మీకు ఇంకా డౌట్గా అనిపిస్తే ఆది బ్లౌజ్ పెట్టి కూడా చూసుకోవచ్చు. చూసారు కదా, డబల్ మడత మీద 1.25 వచ్చింది, అంటే 2.5 ఇంచెస్ అన్నమాట. మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క 1.25 అటుపక్క 1.25 వచ్చే విధంగా డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. డాట్కి ఇటుపక్క పెట్టుకున్న మార్కింగ్ని ఉక్సులు పట్టికి పెట్టుకున్న మార్కింగ్ని కరువు తీసినట్టుగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి ఫ్రంట్ షేప్ కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇటు సైడ్ పెట్టుకున్న మార్కింగ్కి చంక దగ్గర పెట్టుకున్న మార్కింగ్కి ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఇది పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఫ్రంట్ పొడవు కనీసం 13 ఇంచెస్ వచ్చేదాకా చూసుకోవాలండి. మీకు టేప్ కొలత ప్రకారం అయితేనే 13, 13.5 కూడా రావచ్చండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ పొడవు చూసుకోవచ్చు. అలాగే మనకి కింద వైపున 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకుని 1 ఇంచ్ మార్కింగ్ నుంచి చంక దాకా క్రాస్గా ఒక లైన్ కట్టుకోవాలి. దీనివల్ల మనకి ఫ్రంట్ పార్ట్ వెడల్పు పెరుగుతుంది. దానివల్ల మనకు ఉక్సులు పెట్టి దగ్గర తాళ్ళు పట్టి దగ్గర గ్యాప్ ఎక్కువ రాకుండా ఉంటుంది. అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ కోసము పావు ఇంచుకి ఇంకొక మార్కింగ్ చేసుకుని ఉక్సులు పట్టి దగ్గర ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే మనం డాట్ వెడల్పు ఎంత పెట్టామో డాట్ పొడవు కూడా సేమ్ అంతే పెట్టాలండి. 2.5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఈ 3 మార్కింగ్లకి కలుపుకుంటూ మనము డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి ఈ విధంగానే. తర్వాత మనకి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర డాట్ కూడా మనం మెయిన్ డాట్ ఎంత పొడవు పెట్టామో అంతే పొడవు పెట్టుకోవాలి. కాకపోతే మనం నెక్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దాకా ఈ విధంగా మడత పెట్టి ఆ మడతలో అయితే మనము ఈ ఉక్సులు పట్టి దగ్గర డాట్ని మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్ పొడవుకి మార్క్ చేసుకుని ఒక లైన్ కొట్టుకున్నాం కదా, ఈ లైన్కి ఇటుపక్క పావించు అటుపక్క పావించు వచ్చే విధంగా హాఫ్ ఇంచు వెడల్పుతో ఈ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వరకైనా సరే ఇలాగ మార్క్ చేసుకోవాలి. అలాగే షాలర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దాకా చంక రౌండ్ అయితే మడత పెట్టేసి ఈ మడతలో అయితే ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరే చంక దగ్గర డాట్ని అయితే మనం మార్క్ చేసుకోవాలండి. ఈ డాట్ పొడవు వచ్చేసి మెయిన్ డాట్ ఎంత పొడవు పెట్టామో మెయిన్ డాట్ దగ్గర నుంచి క్రాస్గా మనకి చంక వైపు చూసే విధంగా అంతే పొడవు పెట్టుకుంటే 2.5 ఇంచెస్ పెట్టుకుంటే ఆ మార్కింగ్కి చంక దగ్గర చేసుకున్న మార్కింగ్ ఒక లైన్ కొట్టుకోవాలండి. ఇది మనకి చంక దగ్గర డాట్ కింద వస్తుంది. చంక దగ్గర డాట్ కూడా హాఫ్ ఇంచ్ వచ్చే విధంగానే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి డాట్స్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నామంటే మనకి అడుగు వైపు ఉన్న పార్ట్ కూడా పడుతుంది. దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే మనము మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. తర్వాత 2 పీసెస్ని అయితే తీసుకుని బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పుతో అయితే 2 పీసెస్ని కట్ చేసుకున్నాను. క్లాత్ ఎక్కువగా ఉండడం వల్ల నేను ఇంకొక 2 పీసెస్ని కూడా కలిపేసుకుంటున్నానండి. మనకి ఎలాగా సేఫ్ బెల్ట్లకి 4 పీసెస్ నుంచి 6 పీసెస్ దాకా కావాలి. బ్లౌజ్ పీస్ అయితే 4 పీసెసే వస్తుంది. మిగతా 2 పీసెస్ నేను వేరే క్లాత్ వేసుకుంటాను. ఈ విధంగా 4 పీసెస్ని రెడీ చేసుకున్నాక మనకి ఆది బ్లౌజు సేఫ్ బెల్ట్ ఎంత ఉందో కుట్లు కోసం కలుపుకుంటూ తీసుకోవాలి. ఉక్సులు పట్టి దగ్గర అయితే నేను సేమ్ ఈక్వల్గా తీసేసుకుంటున్నాను. మనం హాఫ్ ఇంచు పెంచుదారనుకుంటున్నాం కదండి, నేను ఉక్సులు పట్టి దగ్గర అయితే పెంచను. ఇది కుట్టు కోసం అన్నమాట. మనకి ఎక్స్ట్రా కావాలంటే ఇంకా పెంచుకోవచ్చు, కానీ ఉక్సులు పట్టి దగ్గర అయితే పెంచవలసిన పని లేదండి. మనకి చంక వైపు మాత్రమే సేఫ్ బెల్ట్ని పెంచితే సరిపోతుంది. మనకి కుట్లతో కలిపి ఇక్కడ దాకా వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి. ఈ విధంగా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్ ఈక్వల్గా వస్తుంది అన్నమాట. ఈ రెండు మార్కింగ్లకి అయితే ఒక లైన్ కొట్టేసుకుంటున్నానండి. నేను ఉక్సులు పట్టి దగ్గర పొడవు ఎందుకు పెంచలేదంటే మనకి ఉక్సులు పట్టి దగ్గర పొడవు పెంచినా తగ్గించినా మనకి బ్యాక్ డాటు ఫ్రంట్ పార్టు అన్న తేడా ఈ ఇటువైపు పెంచితేనే పెరుగుతుందండి. ఉక్సులు పట్టి వైపు పెంచితే పెరగదు. కానీ ఉక్సులు పట్టి వైపు కూడా మనం సేఫ్ బెల్ట్ పెంచేసుకుంటే పొట్ట మీద కల్లా సేఫ్ బెల్ట్ వచ్చేసి అంత నీట్గా అనిపించదు. ఉక్సులు పెట్టి తోలు పెట్టి పొడవు కూడా ఎక్కువ వచ్చేస్తుంది. మనకి ఎప్పుడు ఉక్సులు పెట్టి వైపు పొడవు 3.5 ఇంచెస్ మాత్రమే రావాలి. ఇక్కడైతే మనకి బ్యాక్ డాట్ పొడవు పెంచాం కాబట్టి నేను 4 ఇంచెస్ దాకా పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే మీరు చూసుకోవాలి. అలాగే ఉక్సులు పెట్టి వైపు 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచుకి డౌన్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ డౌన్ మార్కింగ్ని ఇటువైపు అటువైపు కలుపుకుంటూ ఈ విధంగా వంపుగా అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. మనకు ఉక్సులు పెట్టి వైపు అతకడానికి ఆనవాళ్ళు తెలియడం కోసము చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. అంతేనండి, blouse cutting అయితే ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ విధంగా మనము కట్ చేసిన పీసెస్ని దేనికైతే సపరేట్గా నీట్గా అయితే పెట్టుకుని మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటే మనకి బ్లౌజు స్టిచ్చింగ్ చేయడం కూడా ఈజీగా అనిపిస్తుందండి. పెద్దవారికి blouse cutting ఏ విధంగా చేసుకోవచ్చో, నడుము పొడవు పెంచితే ఫ్రంట్ ఎలా పెంచాలో కూడా మీరు తెలుసుకున్నారు కదండి.